నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో ఇక మనకి శివరాత్రి రాబోతుంది కదా, ఈ శివరాత్రి పూజ కోసం మనం ముందుగా చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఆ శివరాత్రి పూజ ఏర్పాట్లు ఏంటి, ఏమేమి వస్తువులు సిద్ధం చేసుకోవాలి, పూజకి ఏ విధంగా మనం అమర్చుకుంటే పూజను సులువుగా చేసుకోవచ్చు, ఎటువంటి ఏర్పాట్లను ముందుగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి శివరాత్రి పూజ అనేది మనము మార్చి 8న శుక్రవారం పూట ఈ 2024వ సంవత్సరంలో చేసుకోబోతున్నాము. మరి అటువంటి శివరాత్రి పూజకి ముందుగా కావాల్సింది స్వామివారి చిత్రపటం కదా. స్వామివారి చిత్రపటం తెచ్చుకొని చక్కగా గంధం బొట్లతో అలంకరించి సిద్ధం చేసుకోండి. ఈ ఏర్పాట్లన్నీ కూడా మనం ముందు రోజు నుంచే చేసుకోవచ్చు. స్వామివారి చిత్రపటం వచ్చేసి శివ కుటుంబంగా ఇలా నలుగురు కలిసిన చిత్రపటం పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఇటువంటి అసలు చిత్రపటం ఉండొచ్చా లేదా, ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, రోజు పూజలో పెట్టుకోవాలా, ఇవన్నీ కూడా చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. నేను వాటి గురించి వివరంగా ఒక వీడియో అయితే షేర్ చేశానండి రీసెంట్గా, ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. మీరు ఆ వీడియోని చూస్తే కనుక మీకు బాగా యూజ్ అవుతుంది. అలాగే ముఖ్యంగా శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. శివలింగం కూడా ఇంట్లో ఉండొచ్చో లేదో, మేము రోజు అభిషేకం చేయలేం కదా అని చెప్పి చాలామందికి సందేహం ఉండొచ్చు. ఆ వీడియో కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఆ వీడియోస్ నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా స్వామివారి చిత్రపటాన్ని అలాగే శివలింగాన్ని కూడా తెచ్చుకొని మీరు అలంకరించి పెట్టుకోండి. అయితే పూజా పీఠాన్ని కూడా మనం సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా పీఠం పెడుతున్న వాళ్ళైతే కనుక ఆ పీటకి పసుపు రాసి, అలాగే బియ్యం పిండితో ముగ్గులు పెట్టి కుంకుమ వేసి పసుపు వేసి ఆ తర్వాత పూజా పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ మీరు నిత్య పూజా మందిరంలో చేసుకున్నట్లయితే కనుక అక్కడ కూడా చిన్న ముగ్గు పెట్టే స్వామివారిని పెట్టుకోండి. ఎందుకనంటే మనం ఒక ఆసనంలాగా స్వామివారికి వేస్తున్నాం కదా, ఆ రోజు ఎంతో పర్వదినం కాబట్టి అక్కడంతా అలంకరించి అప్పుడు మనం పూజ చేసుకోవాలి. సో కాబట్టి మనం ఈ విధంగా పీఠం పెడితే కనుక ఈ పీఠాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే రోలు రోకలుగా ఇటువంటి చిన్నవి ఉంటూ ఉంటాయి కదండి, లేదా సన్నికలు ఉంటూ ఉంటుంది. ఆ సన్నికలను కానీ ఇటువంటి రోలు రోకలు కూడా ఉంటే గనక అలంకరించి పెట్టుకోండి. ఎందుకనంటే పై భాగం అంటే పైన రోలు రాగా ఉండేది ఏదైతే భాగం ఉందో ఆ భాగాన్ని గౌరీదేవి స్వరూపంగా, అడుగు భాగం ఇప్పుడు నేను పసుపు రాస్తున్న భాగం ఏదైతే ఉందో శివుడిగా భావిస్తూ ఉంటాం. అందుకనే ఏ శుభకార్యాలు జరిగినా కూడా రోలు రోకల్ని అలంకరించి పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. ఈ విధంగా చిన్నవి ఉంటే గనక మీరు పూజ చేసుకునే ప్రదేశంలో ప్లేస్ ఉంటే అక్కడే అలంకరించి పూజ దగ్గరే పెట్టండి. ఒకవేళ మీకు ప్లేస్ లేదనుకుంటే గనక ఇటువంటివి అలంకరించి తులసి అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజున తులసి దగ్గర కూడా దీపారాధన చేస్తాం కాబట్టి అక్కడ పెట్టి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇటువంటి చిన్నవే లేవు అనుకుంటే ఇంట్లో వాడుతున్న సన్నికలు కానీ రోలు రోకలు పెద్దవైనా సరే ఆ ఒక్కరోజు అలంకరించి పసుపు బొట్లు పెట్టి అక్కడే పెట్టేసుకోండి. మనం ధూపం వేస్తున్నప్పుడు కూడా ఒకసారి వచ్చి ఆ ధూపం చూపించాలి. ఎందుకనంటే ఇది శివుడు పార్వతి స్వరూపంగా భావిస్తాం కనుక ఆ విధంగా అలంకరించుకోవాలి. ఇక వచ్చేసి రాతి గౌరమ్మ, ఆనవాయితీగా వచ్చే రాతి గౌరమ్మ కానీ లేదా ఎటువంటి రాతి గౌరమ్మ సెట్ ఉన్నా తప్పనిసరిగా అలంకరించి గౌరీదేవిని పెట్టుకోవాలి. ఎందుకని రాతి గౌరమ్మ అంటే ఇక్కడ కూడా గౌరీదేవి స్వరూపం కదండి. వీటిల్లో కూడా మనకి చక్కవి, బ్రాస్ ఐటమ్స్ ఇలా దొరుకుతూ ఉన్నాయి. మీ దగ్గర ఏ ఉంటే ఆ రాతి గౌరమ్మను పెట్టుకోండి, తప్పనిసరిగా అలంకరించి పెట్టుకోండి. అలాగే ముందుగా బియ్యపిండి పెట్టిన తర్వాత కుంకుమ పెడితే మనకి ఆ కుంకుమ బొట్లు అనేవి చాలా అందంగా చూడటానికి ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేనైతే ఈ విధంగా గౌరమ్మ సెట్ని అలంకరించి పెట్టేసుకుంటున్నాను.
ఈ గౌరమ్మ సెట్ని కూడా మీరు పూజ దగ్గర ప్లేస్ ఉంటే పూజలో పెట్టే పూజించండి. లేదంటే కనుక ఒక పక్కగా పెట్టైనా సరే, ఒక పువ్వు పెట్టైనా సరే దీపము ధూపం చూపించండి. రాతి గౌరమ్మ సెట్టు ఉన్న వాళ్ళందరూ అయితే కనుక తప్పనిసరిగా అలంకరించి పూజలో పెట్టుకోండి. ఈ విధంగా రోలు రోకలి అలాగే రాతి గౌరమ్మ సెట్టు ఈ రెండు కూడా తప్పనిసరిగా పూజలో ఉండేలా చూసుకోండి. పెద్దవైతే కనుక మీరు కొంతమందిలలో పాతిళ్లలో సన్నికలు ఇటువంటి పెద్దవి పెద్దవి ఉంటుంటాయి కదా, అవైనా సరే అలంకరించి ఒక పక్కగా పెట్టి ధూపమైనా కనీసం ఈ శివరాత్రి రోజు చూపించాలి. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ నేను స్వామివారికి ప్రత్యేకంగా వేసే దీపారాధన కోసం, వెలిగించే దీపారాధన కోసం ఇటువంటి త్రిశూలం లాగానే చూసారా ఈ షేప్ అనేవి ప్రమిదలు, మట్టి ప్రమిదలు ఇవి త్రిశూలం షేప్లో ఉన్నాయని చెప్పి ఇవి తెచ్చుకున్నానండి. ఇవే వెలిగించాలని లేదు, మీరు ఏదన్నా ప్రమిదలు ఉంటే కనుక మట్టి ప్రమిదలైనా ఈరోజు దీపారాధన చేయొచ్చు. కాబట్టి నేను ఇక్కడ అష్టం గంధం కానీ లేదా విభూతి ఉంటుంది పేస్ట్, ఆ విభూతి పేస్ట్ని కానీ ఉపయోగించి మనం అలంకరణ చేసుకోవచ్చు. స్వామివారికి విభూతి ఇష్టం కాబట్టి ఇక్కడ నేను విభూతితో ఈ రెండు త్రిశూలం ప్రమిదలను అయితే నేను అలంకరించి పెట్టుకున్నాను. ప్రత్యేకంగా దీపారాధన చేయడం కోసం ఇటువంటి ప్రమిదల్ని మన అలంకరణకు ఉపయోగించుకోవచ్చు. మరి ముఖ్యంగా మనం ఆ శివరాత్రి రోజు అందరూ కూడా పెట్టుకునేది అఖండ దీపాన్ని పెడతారు. ఎవరైతే అఖండ దీపాన్ని పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఇటువంటి పెద్ద మూకునైతే తెచ్చుకోండి. వీటిలోనే కొంచెం చిన్న సైజు కూడా దొరుకుతుంది. ఇటువంటిది మీరు పెట్టే దీన్ని బట్టి అఖండ దీపాన్ని బట్టి సైజుని బట్టి తెచ్చుకోండి. కానీ అఖండ దీపం అంటే సహజంగా కొంచెం పెద్ద మూకుడు ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఒత్తి వేసి వెలిగిస్తే అది మళ్ళీ మనం ఉద్వాసం చెప్పి తీసేసే వరకు కూడా అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి. కాబట్టి ఎక్కువ నూనె పట్టేలాగా పెద్ద వత్తి పట్టేలాగే అఖండ దీపాన్ని చూసుకుంటాము. కాబట్టి పెద్ద ప్రమిదనైతే తెచ్చుకోండి. ఆ పెద్ద మూకుడు అని అంటారనమాట దీన్ని. ఆ మూకుని తెచ్చుకొని చక్కగా వాష్ చేసి పెట్టేసేసుకొని ఆ తర్వాత పసుపు రాసేసిన తర్వాత నేను అందంగా అలంకరించుకోవడం కోసం స్వామివారి ప్రమిద కాబట్టి ఆయనకి విభూది ఇష్టం కాబట్టి అంచులకి మళ్ళీ విభూది రాస్తున్నాను. ఇది ఆరిన తర్వాత అలంకరణ చూపిస్తాను చూడండి, ప్రమిద చాలా నిండుగా ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా మనం వెలిగించేది కొబ్బరి దీపారాధన. అలాగే ఈ అఖండ దీపారాధన పెట్టడానికి కూడా ఇటువంటి ప్లేట్ కావాలి. నేను ఈ అఖండ దీపారాధన కూడా ఎలా వెలిగించాలి, ఏంటి నియమాలు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ అఖండ దీపం వెలుగుతూ ఉండాలి, ఎటువంటి నియమాలు పాటించాలని ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూస్తే మీకు పూర్తిగా అఖండ దీపారాధన ఎలా వెలిగించాలో తెలుస్తుంది, నియమాలు కూడా తెలుస్తాయి. ఈ అఖండ దీపం వెలిగించుకోవడం కోసం మనం అలాగే కొబ్బరి దీపారాధన కూడా స్వామివారికి చేస్తాం ఈ రోజున ప్రత్యేకంగా. అటువంటి దీపారాధన చేయడం కోసం ఈ విధంగా నేను ప్లేట్ని కూడా అలంకరించి పెట్టుకుంటున్నాను. ఇక్కడ స్వస్తిక్ మార్క్ వేసుకుంటున్నాను. మీరు ఓం అని వేసుకోవచ్చు చందనంతో, లేదా స్వస్తిక్ మార్క్ వేసుకోవచ్చు, శ్రీమన్ రాసుకోవచ్చు, ఏవైనా మంచిదే కాబట్టి ఈ విధంగా ప్లేట్ని కూడా అలంకరించి పెట్టుకోండి. ఈ ఏర్పాట్లన్నీ కూడా మనం పూజ రోజు కన్నా కూడా ముందు రోజు చేసేసి పెట్టేసుకుంటే మనకి పూజ రోజు చాలా సులువుగా పని జరిగిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ప్రమిద ఆరిన తర్వాత ఆ మూగుడు చూపిస్తున్నాను. అఖండ దీపానికి ఈ విధంగా అయితే ప్రమిదని నిండుగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. అఖండ దీపం మాత్రం ఎలా వెలిగించాలి, నియమాలు అనేవి ఆ వీడియోని అయితే ఒకసారి చెక్ చేయండి. ఇక అలాగే స్వామివారి పూజలో దొరికితే గనక అస్సలు మిస్ అవ్వకుండా తెచ్చుకునేది ఈ విధంగా దీన్ని తెచ్చుకోండి. మారేడుకాయ ఉంటుంది కదా, ఆ మారేడుకాయ బిల్వ వృక్షం నుంచి బిల్వ దళాలు ఎంత పవిత్రంగా మనం చూస్తామో ఈ విధంగా మారేడుకాయ కూడా చాలా మంచిది. మారేడుకాయని పూజిస్తే సాక్షాత్తు శివలింగాన్ని పూజించినంత ఫలితం అయితే దక్కుతుందిట. అందుకని స్వామివారికి బిల్వదళమన్నా బిల్వ ఫలమన్నా ఇష్టం కాబట్టి ఈ మారేడుకాయ మనకి ఇప్పుడు శివరాత్రి అనగానే ఏవైతే పత్రంతా అమ్ముతుంటారో వాటితో పాటు ఈ మారేడుకాయను కూడా అమ్ముతూ ఉంటారు. అటువంటి మారేడుకాయ ఉంటే గనక ఆ మారేడుకాయని తెచ్చుకొని పసుపు నీళ్ళతో కడుక్కొని ఆ తర్వాత పసుపు రాసి ఈ విధంగా నామాలతో అలంకరించి పెట్టుకోండి. పూజలో ఇటువంటి మారేడుకాయ ఉంటే తప్పనిసరిగా పెట్టడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత కొబ్బరికాయలు కావాలి. ఇక్కడ రెండు ఎందుకు చూపిస్తున్నారంటే అఖండ దీపం పెట్టాలనుకున్న వాళ్ళు ముందుగా అఖండ దీపం వెలిగించే ముందు ఈ కొబ్బరికాయను కొడతారు. నేను పూజా విధానం చూపించేటప్పుడు పూర్తిగా ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తాను, ఎలా వెలిగించాలి అనేది మరొకసారి. ఆ కొబ్బరికాయని కొడతారు. అలాగే మనం మామూలుగా పూజలో కొట్టడం కోసం కానీ కొబ్బరి దీపారాధన కోసం కానీ ఈ కొబ్బరికాయలు కావాలి. అలాగే స్వామివారికి ముఖ్యంగా అభిషేకాలు చేయడం కోసం పండ్లను అయితే ఏర్పాటు చేసుకోవాలండి. జ్యూసులు కానీ పండ్ల ముక్కలతో కానీ స్వామివారికి అభిషేకం చేస్తే చాలా ఇష్టం, చాలా మంచిది కూడా. ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి ఒకవేళ మీరు అభిషేకం శివలింగం ఉంది లేదా అభిషేకం చేయదలుచుకున్నాం అనుకున్నప్పుడు ఇటువంటి ఫ్రూట్స్ని కూడా ఏర్పాటు చేసుకోండి. అలాగే అభిషేక ద్రవ్యాలు అనమాట, అభిషేక విభూది, జలము ఉంటే గంగా జలం, అలాగే పండ్ల మొక్కలు కానీ పండ్ల రసాలు కానీ ఇటువంటివన్నీ డ్రై ఫ్రూట్స్తో కానీ లేదా వచ్చేసి చెరుకు రసం కానీ కొబ్బరి నీళ్ళు ఇటువంటివన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. శివలింగం లేకపోతే కూడా అభిషేకం ఎలా చేసుకోవచ్చు అనేది ఒక వీడియో పెట్టున్నాను. ఇవన్నీ శివలింగం ఇంట్లో పెట్టుకొని వాళ్ళకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కాబట్టి ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఇవన్నీ ఇస్తాను, లింక్స్ ఒకసారి చెక్ చేయండి. ముఖ్యంగా ఇవి అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఇక వచ్చేసి స్వామివారి పూజకు కావాల్సిన ఏర్పాట్లలో మరొకటి ముఖ్యమైనది శ్వేత అక్షింతలు. ఈ అక్షింతలు విభూతో కలుపుకున్నవి. స్వామివారి శివునికి ఎప్పుడు పూజ చేస్తున్నా విభూది ఇష్టం కాబట్టి విభూతికి సంబంధించిన వాటితో అభిషేకం చేయటం, విభూది అక్షింతలు వాడటం, విభూతితో అలంకరణ చేయటం స్వామికి చాలా ఇష్టం శివయ్యకి. కాబట్టి విభూది అక్షింతలు. అలాగే పూజలో వాడవలసిన పూలు ఏర్పాటు చేసుకోవాలి. ముందుగానే మనకు కావాల్సిన మాలలు కానీ పూలు కానీ పూజకి ఏమి కావాలో అవన్నీ ముందుగా తెచ్చిపెట్టుకోవాలి. ఇక్కడ నా చెట్టు మందార పూలు చూపిస్తున్నాను. ఇవి కానీ చామంతులు, ఎర్ర గులాబీ, అలాగే తెల్లని పూలు ఏదైనా దొరికితే చామంతులు అటువంటివి, జిల్లేడు పూలు కానీ ఇటువంటివన్నీ కూడా మనం పూజకి ముందుగా తెచ్చుకొని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే శంకుపూలు ఉంటాయండి. ఈ శంకుపూలు కూడా స్వామివారికి చాలా ఇష్టమని చెప్తారు. ఇటువంటివి పూజ చేస్తున్నప్పుడు విడిగా అష్టోత్తరం చదువుతున్నప్పుడు స్వామికి సమర్పించడం కానీ శివయ్యకి, లేదంటే గనక మాలగా కూడా కట్టి ఈ శంకుపూలని మాలగా అలంకరించవచ్చు. ఇక్కడ నేను మాల కట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను కట్టుకున్నాను. ఒక్కొక్క పువ్వు ఒకే వరుసలో వచ్చేలా కట్టుకున్నాను అనమాట. ఈ విధంగా శంకుమాల పూలు కానీ లేదా విడిగా పూలమాల ఏది దొరికినా కూడా అలంకరించవచ్చు. రుద్రాక్షలను కూడా ఏర్పాటు చేసుకుని దొరికిన వాళ్ళు ముఖ్యంగా స్వామికి సమర్పించవలసిన వాటిల్లో మనం తెచ్చుకోవాల్సిన వాటిల్లో బిల్వదళాలు. ఇవి పూజా పత్రి దగ్గర అంటే ఎక్కడైతే ఫ్లవర్స్ అవి అమ్ముతుంటారో వాళ్ళే అమ్ముతూ ఉంటారు. ఆ బిల్వ దళాలు మాత్రం ఎన్ని దొరికితే అన్ని తెచ్చుకోండి. కనీసం ఒక్క బిల్వపత్రమైనా శివయ్యకి సమర్పించడానికి అయితే ప్రయత్నించండి. ఈ బిల్వ దళాలను విడిగా అష్టోత్తరానికి ఉపయోగించవచ్చు, లేదా ఈ విధంగా మాల కూడా కట్టచ్చు. బిల్వ దళాల మాల 3 రకాలుగా ఎలా కట్టచ్చు అనేది నేను వీడియో పెట్టాను. మీకు ఒకవేళ ఎక్కువ ఆకులు దొరికితే కనుక ఆ బిల్వ దళాలను తెచ్చుకొని మాలగా కట్టి స్వామికి అలంకరించడానికి ఆ రోజు ప్రయత్నించండి.
శివరాత్రి అనేది స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి లింగం అంటే లింగోద్భవ రూపంలో ఆయన ఆవిర్భవించిన రూపం కాబట్టి లింగం రూపంలో ఆయనకి ఎంతో ప్రీతిపాత్రమైనవన్నీ సమర్పిస్తే మనకు అంతే మంచి జరుగుతుంది నమ్మకం. అందుకని ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. అయితే ఇక చివరిగా పూజా పీఠం ఎక్కడైతే పెడుతున్నామో, ఎక్కడైతే పూజ చేసుకోవాలని అనుకుంటున్నామో అక్కడ తప్పనిసరిగా నేల మీద కూడా ఈ విధంగా జేగురు కానీ పసుపు కానీ రాసి అలికి లేదా గోమయం కానీ అలికి ముగ్గులు పెట్టుకోవాలి. ఒకవేళ కొన్ని ఇళ్లలో అంటే రెంటెడ్ హౌసెస్లో ఇలాంటివి రాయడానికి ఫ్లోర్ మీద అవ్వదు, మరకలు పడతాయి అనుకుంటే కనుక మీరు పసుపు నీళ్ళతో అయినా సరే కొంచెం పసుపు నీళ్ళు చల్లి అక్కడ శుద్ధి చేసేసి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఈ విధంగా అయితే మంచిగా ముగ్గులు పెట్టిన తర్వాతే ఈ దీని మీదే మనం పీఠం పెట్టాలన్నమాట. ఇక్కడ నేను ఈ విధంగా స్టెన్సిల్స్ ఉపయోగించి ముగ్గులు అయితే వేసేసుకుంటున్నాను. మీకు విడిగా ముగ్గులు వస్తే కనుక అవైనా వేసైనా సరే తప్పనిసరిగా పీఠాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను అందంగా ముగ్గులు అయితే వేసానండి. ఇక్కడ పీఠం పెట్టి నేను పూజ అనేది మీకు షేర్ చేస్తాను. అయితే పూర్తిగా అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి వీడియో పెట్టున్నాను. కొబ్బరి దీపాలను ఎలా చేయాలి, శివరాత్రి పూజ ఏ సమయంలో చేయాలి, 4 జాముల పూజ ఏ ఏ సమయాల్లో చేయాలి, ముఖ్యంగా స్వామికి అభిషేకం ఎలా చేయాలి, ఇవన్నీ నేను వీడియోలు పెట్టున్నాను కాబట్టి మీ అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ అలంకరించాను కదండి. ఇక్కడ వరకు ఏర్పాట్లు కొన్ని చేసుకొని ఆ తర్వాత మనం శివరాత్రి పూజ అనేది మొదలు పెడితే చాలా మంచిది. అంతేకాకుండా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోవటం, ముఖ్యంగా గడప దగ్గర కూడా అలంకరించుకోవటం, ఇంటి గ్యాస్ దగ్గర ఏదైతే ఉందో మనం నైవేద్యాలు తయారు చేస్తాం కాబట్టి అవంతా కూడా శుభ్రంగా ఉంచుకోవటం, గడపని అలంకరించడం, మామిడి తోరణాలు కట్టుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఈ ఏర్పాట్లన్నీ కనుక మనం ముందు రోజు నుంచి చేసుకుంటే కనుక మనకి చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా శుక్రవారం వచ్చింది కాబట్టి, శివరాత్రి శుక్రవారం వచ్చింది కదా, రాతి గౌరమ్మ కడగాలన్నా గడపని కడగటం కానీ తొడటం కానీ శుక్రవారం చేయకండి. మనం ముందు రోజే ఈ ఏర్పాట్లన్నీ కూడా సాధ్యమైనంత వరకు చేసుకుంటే శివరాత్రి పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర ఎక్కువసేపు మనం పూజలో సమయం గడపడానికి వీలవుతుందన్నమాట. ఈ ఏర్పాట్లు అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే పూజని ఇంకా ఎలా చేసుకోవాలి, ఉద్వాసన ఎలా చెప్పాలని నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.